Hello all, welcome to my channel Dear Janvi. ఈ వీడియో వచ్చేసి ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి. మాకు Tirupatiలో దర్శనానికి ఇంకా టైం మిగిలితే ఇంకా అలా తిరగడానికి వెళ్దామని చెప్పి అయితే shopping కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాము. కరెక్ట్గా ఆ shopping కాంప్లెక్స్ అడ్రస్ ఎక్కడంటే లేపాక్షి షాప్ ఉంటుంది, చాలా మంది వరకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఫ్రీ బస్సెస్ అన్నీ కూడా ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడే స్టాప్ స్టాప్ ఉంటుంది అనమాట, బస్ స్టాప్ లాగా. ఫ్రీ బస్సెస్ అన్నీ కూడా ఇంక ఇక్కడే ఆగుతుంటాయి. అండ్ అలానే అక్కడ వెంకటేశ్వర స్వామిది పెద్ద విగ్రహం ఉంటుంది అనమాట, లైక్ డెకరేషన్ టైప్. ఎవరైనా సరే ఇంక అక్కడ అందరూ చాలామంది కూడా ఫొటోస్ తీసుకుంటుంటారు. కరెక్ట్గా ఆ బ్యాక్ సైడే ఉంటుంది shopping కాంప్లెక్స్, చాలా పెద్దది అసలు. మెయిన్లీ మన లేడీస్ మాత్రం కంపల్సరీగా వెళ్ళాల్సిందే, ఎందుకంటే మనకి shopping అంటే చాలా పిచ్చి కాబట్టి. లాస్ట్ టైం tirupati visit చేసినప్పుడు కంపల్సరీ వెళ్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఈసారి అయితే కుదిరింది, కానీ వెళ్ళినా సరే ఉపయోగం లేకుండా పోయిందనమాట. ఎందుకంటే నేను ఏమైతే అనుకున్నానో నేను అసలు ఇంకేం కొనుక్కోలేకపోయాను. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇలా ఒక పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది, అది ఇటు సైడ్ shopping కాంప్లెక్స్కి డైరెక్ట్ అండ్ అటు సైడ్ అయితే రోడ్డుకు ఉంటుంది అనమాట. చూసారా, మొత్తం అంతా కూడా త్రీ ఫ్లోర్స్లో ఉంటుంది మొత్తం కూడాను. కిందన అండర్ గ్రౌండ్ ఒకటి, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్ ఒకటి, ఇంకా మొత్తం త్రీ ఫ్లోర్స్లో ఫుల్ షాప్సే ఉంటాయి. చాలా బాగుంటుంది. Maximum A to Z decoration items చాలా వరకు దొరికేస్తాయి మనకి ఇక్కడ. నిజంగా చెప్పాలంటే ఆ shopping కాంప్లెక్స్ అంతా కూడా చూడడానికి మనకు ఒక పూట సరిపోతుంది, ఇంకొక పూట కూడా చాలదనమాట. ప్రతి షాప్ ఇంకా అలా విజిట్ చేసుకుంటూ వెళ్ళాలంటే అంత పెద్దది ఉంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. మనకి ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ దేవుడి పటాలు, ఫొటోస్ అండ్ అలానే సేనరీస్, ఫోటో ఫ్రేమ్స్, ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అండ్ అలానే దుర్గాదేవిది, అమ్మవార్లవి ఫోటో ఫ్రేమ్స్, ఇంట్లో పూజ చేసుకోవడానికి సామాన్లు, చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ అలానే చాలా మంచి కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి లైట్స్తోనైతే ఇంక ఇలా వెంకటేశ్వర స్వామిది ఫోటో ఫ్రేమ్స్ ఎంత బాగున్నాయో అసలు. నేనైతే ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. నాకు కనులకైతే అంత నిండుగా కనిపించింది మొత్తం ఆ లైట్స్ అన్నీ కూడాను, అసలు చాలా బాగుంటాయి అసలు. నెక్స్ట్ అయితే ఇంక ఇవి చూడండి, ఇంట్లోనే హ్యాంగింగ్ చేసుకోవడానికి ద్వారబంధాల సైడ్ కానీ దేవుడి గదిలో కానీ చేసుకో హ్యాంగింగ్స్ లాగా చాలా బాగుంటాయి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కొనుక్కున్నాము ఒక టూ త్రీ. అండ్ ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ అసలు ఎన్ని వైడ్ వెరైటీస్ తెలుసా. మొత్తం ఈ బ్యాంగిల్స్లో ఇది వచ్చేసి సెట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సెట్ అంటే ఈ బ్యాంగిల్స్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, ఎన్ని ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా ఉంటుంది. అసలు అన్ని వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ అన్ని కలర్స్ కలర్స్గా కళ్ళకు చూస్తుంటే నాకైతే ఇంకా పిచ్చెక్కిపోయిందనమాట, ఇంకేం తీసుకోవాలా అని తెలియక. ఇవి చూడండి, ఇవైతే మొత్తం అన్నీ కూడా ఇత్తడి విగ్రహాలు, మొత్తం వెంకటేశ్వర స్వామివి, దేవుళ్ళవి, కృష్ణుడివి, ఇంకా అందరివి కూడా ఉంటాయన్నమాట. అది కూడా మనం మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు ఇంకా అవి కూడాను. ఇంక ఇక్కడ ఈ షాప్ వచ్చేసి C Z items, I mean necklaces, chains and అలానే ఉంగరాలు, రింగ్స్ ఇక్కడ చూడండి పెబల్స్తో చిన్న చిన్న చైన్స్ పిల్లలకి చాలా బాగుంటాయి ఇవి కూడాను. అండ్ ఇక్కడైతే నల్ల పూసలు అనమాట. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రైస్ కూడా ఓకే పర్లేదు, రీజనబుల్గానే చెప్పారు. కింద రో అంతా కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండ్ పై రో అంతా కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి అన్నారు. కానీ ఆన్లైన్తో పోల్చుకుంటే మాత్రం ప్రైస్ చాలా బెటర్ అనే చెప్తాను. చాలా హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టైం tirupati దర్శనానికి వెళ్ళినప్పుడు టైం లేకపోతే ఏం చేయలేము, కానీ టైం ఉంటే మాత్రం కంపల్సరీ ఈ shopping కాంప్లెక్స్కి అయితే విజిట్ చేయండి. మన పిల్లలకు కూడా ఒక మంచి సరదా అయితే తీరిపోతుంది. ఎన్ని రకాల బొమ్మల షాపులు ఉంటాయంటే ఇంకంతే, చూడగానే ఇంకా వాళ్ళు కూడా, మా పాప అయితే అల్లరి అల్లరి చేసింది చూసినవన్నీ కావాలని. ఇంక ఇక్కడ అయితే metal stones, metal bangles and key chains చాలా అన్ని రకాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ అలానే బ్రేస్లెట్స్ ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఒక పెయిర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఇంకంతే, ఇంకేం తీసుకోలేదు. అండ్ అలానే మన సబ్స్క్రైబర్ ఒకరు ఉంటారు, వాళ్ళ కోసం అయితే ఇంకొక పేర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మొత్తం టూ పేర్స్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అంతే. ఇక్కడ చూసారా హెయిర్ క్లిప్స్ భలే ఉన్నాయి అసలు, అన్నీ కూడా stones. Any clip fifty rupees అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అందులో కూడా ప్రైస్ రేంజెస్ ఉన్నాయి, కానీ చాలా రీజనబుల్ అసలు. మన ఆడవాళ్ళకి చిన్న చిన్న షాపులకి వెళ్తేనే అదొక పండగలా అయిపోతుంది. అలాంటిది ఇన్ని వెరైటీస్ ఒకే దగ్గర చూసి ఏం కొనుక్కోవాలో తెలియక మన లేడీస్కి అయితే మాత్రం కంపల్సరీ ఇంకా మెంటలు వచ్చేస్తుంది అనమాట. నాలాంటి వాళ్ళకైతే ఇంకాను. ఇంకా మొత్తం త్రీ ఫ్లోర్స్లో ఉంటాయండి మొత్తం షాప్స్ అన్నీ కూడాను. ఏ షాప్ చూసినా సరే ప్రతిదీ బాగుందనిపిస్తుంది. అండ్ అలానే హ్యాండ్ బ్యాగ్స్, వ్యాలెట్స్ అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఒకసారి కొన్నాము ఆ హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుంది. నేను చాలా ఇయర్స్ యూస్ చేశాను దాన్ని, సో అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ అలానే కాకుండా చిన్నపిల్లలవి చిట్టి చిట్టి పట్లంగా జాకెట్లు అయినా సరే, బాయ్స్కి చిన్నపిల్లలకి చిన్న ధోతి సెట్స్ అయినా సరే కాటన్వి ఇంకా అవి కూడా అమ్ముతారు, బాగుంటుంది. ఇక్కడైతే రాగి కడియాలు తయారు చేస్తున్నారనమాట, బాయ్స్కి వేసుకుంటారు కదా. ఇందులో కూడా మనకి త్రీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వెరైటీ బట్టి మనకి ఇక్కడ కాస్ట్ కూడా ఉన్నది. మన నేమ్ చెప్తే ఆ రాగి కడియం మీద మన నేమ్ ప్రింట్ చేసేసి అది మన కడియంలా తయారు చేసి ఇస్తున్నారనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నార్మల్ జస్ట్ కనుక్కున్నాం కానీ మా హస్బెండ్ అయితే ఏం తీసుకోలేదులేండి. ఇంక ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళు ముగ్గులు కావాలి, I mean అలా ప్రింట్తో ఉంటాయి కదా అవి కావాలి అనేసి అంటే ఇంక ఇక్కడ వాళ్ళ కోసం అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడాను పెద్ద సైజ్ అయితే thirty rupees, fifty rupees and అలానే ఉన్నాయి. ఇంకా అక్కడ మా పాప అయితే చూడండి వెనకాతల ఆ బొమ్మలన్నీ చూసి ఏం కొనుక్కోలో తెలియక, తనకి ఎటు చూడాలో తెలియక ఇంకా అలాగక్కడ ఉండిపోయిందనమాట. చూడండి అసలు చాలా పెద్ద shopping కాంప్లెక్స్, కంపల్సరీ లేపాక్షి ఆపోజిట్లోనే ఉంటుంది అడ్రస్ అయితే, ఎవ్వరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఎందుకంటే మన హోమ్ హోమ్ డెకర్ కానీ, పూజా ఐటమ్స్ కానీ, లేకపోతే మన కోసం కానీ, లైక్ ఎవరికైనా సరే tirupati వెళ్ళి వచ్చిన తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా సరే చాలా మంచి వెరైటీస్ ఉంటాయన్నమాట కొనుక్కోవడానికి. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా క్రిస్టల్ దండలు, పూసల దండలు, బీడ్స్ మాలలు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ప్రతి కలర్ కూడాను.
కొన్ని కొన్ని అయితే చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారండి. వితౌట్ లాకెట్ ఏమో క్రిస్టల్ పూసల దండలు ట్వంటీ రూపీస్ అనంట. హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ పేర్స్ అయితే ఇస్తానంటున్నారు. చక్కగా తీసుకుంటే మనకైతే ఏ శారీ కావాలంటే ఇంకా శారీ మీద మ్యాచింగ్ వేసుకోవచ్చు. నేనైతే తీసుకోలేదు కానీ జస్ట్ ఇంకా అవన్నీ కూడా ఇంకా అలా చూసాను అనమాట. చాలా బాగుంటుంది. స్టార్ట్ అయ్యేసరికి అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అయిపోయింది. సో ఇంకా మేము ఒక జస్ట్ వన్ ఫ్లోర్ అంతే, వన్ ఫ్లోర్ ఇంకా బయట ఒక చిన్న చిన్న షాప్స్ మాత్రమే కవర్ చేయగలిగాము. ఇంకా మిగతాదంతా ఇంకా కవర్ చేయలేకపోయాము. కానీ ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు అయితే మేము ఒక పూట మొత్తం అంతా చూసాంలేండి. ఈసారి అయితే ఇంక పై పైన ఇంకా అలా చూసి వెళ్ళిపోయాము ఇంకంతేని. కానీ పూజ సామాన్లు మాత్రం ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే అండ్ అలానే రీజనబుల్ ప్రైస్కి కూడా ఉంటాయి. వెంకటేశ్వర ఇత్తడివి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, కృష్ణుడి విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు చాలా ఉంటాయి అన్నమాట. విగ్రహ ఆరాధన ఎవరైనా సరే చేయాలనుకున్నా సరే మంచిగా తీసుకోవచ్చు. అండ్ అలానే పూజకు సంబంధించిన వంట పాత్రలు అవన్నీ కూడాను అవి కూడా అన్నీ మంచి మంచిగా మంచి మంచి రేట్స్కి ఇస్తున్నారనమాట. అండ్ అలానే ఎవరికైనా సరే మనం గిఫ్ట్ చేయాలన్నా సరే ఇక్కడ లైట్స్ ఇవి వెంకటేశ్వర స్వామివి ఫ్రేమ్స్ అండ్ అలానే చాలా రకరకాల దేవుళ్ళవి అన్నీ కూడాను చాలా బాగున్నాయి. మేమైతే స్టార్టింగ్ షాప్స్ అన్నీ కూడా ఇంకా వదిలేసామన్నమాట. సర్లే ఇంకా నెక్స్ట్ షాప్లో తీసుకుందాం, ఇంకా బెటర్ షాప్లో తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను. ఇంకా ఫైనల్లీ టైం అయిపోయిందనమాట. ఇంకేం తీసుకోకుండానే వచ్చేసాను. మళ్ళీ సర్లే ఇంకొకసారి విజిట్ చేద్దాం నెక్స్ట్ డే దర్శనం అయిపోయిన తర్వాత అని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకప్పటికే మాకు టైం అయితే ఇంక అస్సలు కుదరలేదనమాట. నెక్స్ట్ డే దర్శనం అయ్యేసరికి ఇంకొంచెం లేట్ అయిపోయింది. మా పాప కోసం కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకైతే తీసుకోలేదు. సో ఇంక అదనమాట shopping కాంప్లెక్స్. ఎవరైనా సరే వస్తే కంపల్సరీ విజిట్ చేయండి. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ మేము నైట్ అయిపోయింది కదా, అన్నప్రసాదంకి అయితే వెళ్ళిపోతున్నాము. అప్పటికే మార్నింగ్ నుంచి మా బాబాయ్ మా తమ్ముడు ఆ రూమ్ కోసం ఇంకా అలా వెయిట్ చేసి చేసి వాళ్ళు సరిగ్గా ఇంకేం తినలేదనమాట. సో ఇంకా లేట్ అయిపోతుంది, ఇంక అక్కడ కూడా ఇంకా లైన్లో వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి సిక్స్ థర్టీకి వచ్చాము. Seven thirty or eight o'clock వరకు ఇంకా shopping కాంప్లెక్స్ ఇంకా అలా తిరిగామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వెంగమాంబ అన్నప్రసాదంకి అయితే వచ్చేసాము. నాకైతే టిఫిన్స్ తినాలి అంటే బయట tirupatiలో అయితే దోశ is my favourite, దోశలు బాగుంటాయి. అండ్ అలానే రైస్కి వచ్చేస్తే మాత్రం కంపల్సరీ అన్నప్రసాదం మాత్రం ఫేవరెట్, బాగుంటుంది. అందులో ఉన్న పికిల్ కానీ వాళ్ళు వేసే ప్రసాదం కానీ సాంబార్ కానీ నాకైతే చాలా ఇష్టం అనమాట. లోపల ఇలా ఎంటర్ అవ్వగానే చాలా మంది వరకు చూసే ఉంటారు. అక్కడ ఒక మంచి ఆర్ట్ ఉంటుంది అనమాట వాల్ మీద, మొత్తం ఏడు కొండలుది మొత్తం అంతా కూడా మంచి ఆర్ట్ ఉంటుంది వాల్ మీద. అసలు ఎవరు చేశారో కానీ సూపర్ అసలు. వాళ్ళు ఇలా చేయడానికి కారణం కూడా సంథింగ్ ఏదో ఉంటుంది, అదైతే మాత్రం నాకు అంత పూర్తిగా తెలియదు అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది వరకు అందరూ ఫొటోస్ తీసుకునే వెళ్తుంటారు. అండ్ అలానే మేము కూడా తీసుకున్నాము. అండ్ లోపల మేము వెళ్ళేసరికి అవి ఆల్రెడీ ఆకు మీద వేసేసారు. ఈసారి అయితే మాత్రం నేను స్పెషల్గా వడ తిన్నాను, గారి.
లాస్ట్ టైం ఎప్పుడు తిన్నా సరే నేను వడ తినలేదు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే తిన్నప్పుడు ఇంకేం వీడియో తీస్తాంలే అని చెప్పి మనస్ఫూర్తిగా తిన్నాను అనమాట. సో ఇంక అక్కడ వీడియో అయితే ఇంకేం తీయలేదు. అండ్ ఫైనల్లీ ఎలానో వచ్చేసాం కదా, అక్కడి నుంచి వరాహస్వామి టెంపుల్ అనేది చాలా దగ్గరే, అక్కడ వెంగమాంబ దగ్గర నుంచి. సో ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాము. మళ్ళీ ఎప్పుడు I mean next day మాకు దర్శనం మాకు ఎర్లీ మార్నింగ్ ఇచ్చారనమాట స్లాట్. అప్పుడు వీలవుతుందో వీలవ్వదో, సో ఫస్టే వరాహస్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి అయితే ఇంకా డైరెక్ట్గా ఇంక అక్కడికే వెళ్ళిపోతున్నాం అనమాట, వరాహస్వామి they I mean ఆలయం దగ్గరికి. ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి అంటుంటారు కదా. అప్పట్లో మాకు తెలీదు, కానీ లాస్ట్ టైం మాత్రం మేము అలానే చేసాము. ఈసారి కూడా అలానే చేద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ టైం అప్పటికే నైన్ ఓ క్లాక్ దాటిపోయింది. నైన్ ఓ క్లాక్ తర్వాత ఆ టెంపుల్ క్లోజ్ అంట. సో టెంపుల్కి అయితే వెళ్ళాము కానీ అప్పటికే క్లోజ్ చేసేసారు. బయట నుంచే ఇంకా దర్శనం చేసేసుకున్నాం అనమాట. బయట నుంచే మొక్కుకొని అయితే ఇంకొచ్చేసాము. రిటర్న్ అయితే వచ్చేస్తున్నప్పుడు అప్పటి వరకు క్లైమేట్ బాగానే ఉంది. ఇంకప్పుడైతే ఇంకా పెద్ద పెద్ద గాళ్ళన్నీ స్టార్ట్ అయిపోయి ఇంకా ఫుల్ వర్షం దిగిపోయింది అనమాట. కానీ వర్షంలో తడిచాము, కానీ అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే చూడండి అసలు ఎంత అందంగా ఉందో మొత్తం ఆ tirupati, అక్కడ చిన్న చిన్న వర్షం చినుకులు, ఆ లైట్స్ ఇంకా అవన్నీ కూడాను. ఇంకా అక్కడైతే వర్షం ఆ చిన్న చినుకులు కాస్త ఇంకాస్త పెద్ద చినుకులు అయిపోయాయి అనమాట. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే అక్కడ కారు మాట్లాడుతున్నారు రూమ్కి వెళ్ళిపోవడానికి. సో ఇంకా లా ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ మా పాపకైతే అదేమో ల్యాప్టాప్ అంట దాని పేరు, అది తను పెట్టుకుంది. ఇంకా అదైతే కావాలంటే ఇంకా అది కొన్నాము. అండ్ tirupatiలో డే వన్ అయితే ఇంక ఈ విధంగా జరిగింది. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, అది కూడాను ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ని అయితే చెక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అది ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా వేరంగా పడుకుని పోవాలని అయితే ఫిక్స్ అయ్యాము. Why because ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే మాకు దర్శనం ఉన్నది కాబట్టి. సో అదనమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.